అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సాటర్డేనండి, శనివారం. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. సూర్యభగవానుడు వచ్చేసాడు. క్రితం ఒక గంట వరకు కూడా వర్షం కురుస్తూనే ఉన్నదండి, పడుతూనే ఉన్నది. ఎయిట్ అయిందండి నేను బయట ముగ్గు వేసేసరికి. టేబుల్ ప్లాంట్ మొక్కలు చూసారా, ఎయిట్ అయి ఎయిట్కి ఎనిమిదింటికి ఇలా పూస్తున్నాయి అన్నమాట పూలు అనేవి. కొంచెం తెరపిచ్చిందని చెప్పేసి నేను బయట ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకోకపోతే నాకు తృప్తి ఉండదండి. సూర్యభగవానుడు కొంచెం లైట్గా వచ్చేసాడు, కానీ వానదేవుడు కురుద్దామని చెప్పేసి ఉన్నాడు. ఉమ్మరం తీస్తుందండి, ఉక్కబోస్తుంది, వచ్చేస్తుంది వర్షం. కానీ బయట నాకు ముగ్గు వేసుకోపోతే నాకు సాటిస్ఫై ఉండదండి. కొంచెం తెరపిచ్చిందని చెప్పేసి ముగ్గు వేసుకున్నాను. తర్వాత ఇక బయ లోపల వెనక ప్రక్కన వరండా అంతా కూడా కడిగానండి నీట్గా. ఎందుకంటే కొంచెం మెట్ల మీద నుంచి కూడా వర్షం మట్టి అది వస్తుంది కదా, అందుకోసం చెప్పేసి శుభ్రంగా కడిగాను మెట్లంతా కూడా. మెట్లకు కూడా ఇలా పసుపు కుంకాలుతో పూజ చేసుకుంటానండి. మన ఇల్లే దేవాలయం కదండి, అందుకని మెట్లకు కూడా పూజ చేసుకుంటాను. ఇదంతా కడిగేసుకున్నాను వరండా అంతా కూడా. ఇప్పుడు ఈ డబ్బాలల్లో గోడకి ఇలా పెట్టుకున్నాను కదండి టేబుల్ ప్లాంట్ మొక్కలు. ఎనిమిదింటికి చక్కగా పూలు పూసాయి చూసారా, అందంగా ఉన్నాయి. ఈ మనీ ప్లాంట్ ఇక్కడ ఆర్చిలాగా ఉంటుందని ఇక్కడ ఏర్పాటు చేసామండి. మా వారు నేను కలిసి తోరణం లాగా ఉంటుంది, ఆర్చిలాగా ఉంటుందని చెప్పేసి అక్కడ ట్యాప్ దగ్గర పెట్టామన్నమాట మనీ ప్లాంట్ మొక్కను. ఇక మొత్తం కూడా ఉమ్మరం బాగా తీస్తుంది, ఒక్కబోస్తుందండి. వర్షం పడే పడుతుందన్నమాట. ముగ్గు పోతుందండి, కాసేపటికైనా వర్షం పడితే ముగ్గు పోతుంది. కురవాలనే వానదేవుడు కాసుకొని కూర్చున్నాడనమాట. ఆకు ఆడటం లేదండి. ఈ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడికి దీపారాధన చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి అయినా విష్ణుమూర్తి తండ్రి అయినా ఒకటే కదా. శుక్రవారం రోజు అమ్మవారికి, శనివారం రోజు అయ్యవారికి, వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాను. ఆ ఏడు కొండల వాడికి, భగవంతుడికి పాలు ప్రసాదంగా పెట్టుకొని దీపారాధన చేసుకున్నానండి. రాత్రి బజార్కి వెళ్ళామండి. వస్తూ చామంతి పూలు అవి పట్టుకొచ్చామన్నమాట. ఇంకా వాటితో పూజ చేసుకున్నాను. దేవుడి అరమారంతా కూడా ఇలా కలకల్లాడుతూ నిండుగా ఉంటే మనకెంతో సంతోషం కదండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి.
కాస్తానండి, కోసి ఒలుస్తున్నామండి. ఒలిచినాక చెరిసగం ఇద్దరు తూకం వేసుకొని తింటామండి. ఒకరికి ఒక విత్తనం కూడా పోవడానికి వెళ్ళి భార్యాభర్తలు సరిసగం కాబట్టి సరి సమానంగా కాటా తెచ్చుకోవటం, తూకం వేసుకొని తింటామండి. ఇదిగోండి కాయ ఒలిసాము, సరిసగం విత్తనాలు లెక్కేసామండి.
కాటా వేసాము
విత్తనాలు లెక్కేసాం, విత్తనాలు లెక్కేసి సరిసగం పనిచేసామండి.
లెక్క.
కాట అయితే మళ్ళీ తేడా వస్తుందని చెప్పి విత్తనాలు లెక్కేసామండి.
ఆ విత్తనాల్లో కూడా సైజులు ఉంటుంది కదా, చిన్న విత్తనం పెద్ద విత్తనం ఉంటాయి.
అవన్నీ లెక్క, అందుకే కాటా అయితే మళ్ళీ తేడా వస్తాయి. ఒక విత్తనం చిన్నదనుకో రెండు ఎక్స్ట్రా వస్తాయి. అందుకు విత్తనాలు అనుకో లెక్క ప్రకారంగా కౌంట్.
దానికి కొంచెం ఎక్కువ పట్టిద్ది అనుకో అది విత్తనానికి, అందుకోసం నేను అదొక కాట అయితే ఇంకా బాగుంటుంది.
కాటా అయితే చిన్న విత్తనాలు ఎక్కువ వస్తాయి.
అలా కూడా ఉంది.
చిన్న విత్తనాలు అనుకోండి ఎక్కువ దూకుతుంది. అదే కౌంట్ అనుకోండి సరి సమానం. అట్లా కౌంట్ చేసి పెట్టామండి.
సరే. కొద్దిగా పూరి ఉన్నదండి, పూరి మిగిలిపోయింది. ఈ పూరీని మనం స్వీట్ తయారు చేసుకుందాము. ఈ విధంగా పూరీని ఈ విధంగా చిన్నగా ముక్కలు ముక్కలుగా తయారు చేసుకొని మిక్సీ వేసేసుకుందామండి. స్వీట్ తయారు చేద్దాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసేసుకొని మిక్సీ వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకోండి, కొంచెం వాటర్ వేసుకొని యాలుక్కాయలు కూడా వేసుకోండి. ఇదిగోండి యాలుక్కాయలు నేను తీసి పెట్టుకున్నాను, అలా వేసేసుకోండి. ఇదిగోండి కొంచెం అలా పాలు ఉంటే పాలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా వాటర్ వేసుకోవచ్చు. కొంచెం ఇలా చేసేసి మనము పాకం పట్టుకుందామండి. గ్యాస్ వెలిగించుకొని ఈ పాత్ర పెట్టేసుకుందాం. ఇదిగోండి పంచదార కొంచెం ఇది వేసుకుంటున్నాను, అలాగే కొంచెం వాటర్ వేసుకున్నాను.
చిన్నగా ఇలా తిప్పుకుందాం. కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం ఇంకొక యాలక్కాయ వేసుకుందాం. కొంచెం తగ్గించుకోండి గ్యాస్, కొంచెం అట్లాగా ఇట్లా తిప్పేసుకుందాం. ఈ ఇదంతలోకి మనం చిన్న చిన్న బాల్స్లా తయారు చేసేసుకుందాం. అదిగోండి, ఉండలు తయారు చేసి అలా పెట్టేసుకోండి. కొంచెం పాకం అనేది కొంచెం జిగురుగా ఇలా వస్తే బాగుంటుంది, బంకగా వస్తే బాగుంటుంది. ఎప్పుడైనా పూరి మిగిలినప్పుడు ఇలా తయారు చేసుకోండి, బాగుంటుంది. పూరి మిగిలినప్పుడు ఇలా తయారు చేసుకుంటే ఇది ఒక టేస్ట్గా ఉంటుంది అనమాట. మిక్సీ పట్టేసుకొని ఇలా తయారు చేసుకోవచ్చు, స్వీట్గా తయారైపోతుంది. తక్కువ వరకే కొంచెమే, ఎప్పుడన్నా రెండు మూడు అలా మిగిలి అనుకోండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఇలా తయారు చేసుకుంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మన గులాబ్ జామ్ లాగా రసగుల్లా లాగా తయారవుతుంది అనమాట. వెంటనే బాగుంటుంది. ఇదిగోండి, అదిగోండి కొంచెం అలా బంక అలా వచ్చినప్పుడు, జిగురు వచ్చినప్పుడు ఇలా కట్టేసేసుకోండి. గ్యాస్ కట్టేసేసుకుందాం. ఈ బౌల్స్ ఉన్నాయి కదా, చక్కగా వీటిలో వేసేసుకో.
ఇలా చక్కగా ఇదిగోండి, ఈ బౌల్కి పోసేసుకుందాం, పెట్టేసుకుందాము. పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మనం చక్కగా అంతా పీలుస్తుంది, పీలుస్తాయి. ఇంకప్పుడు మనం తినచ్చు. స్వీట్ అంతా పాకం అంతా చక్కగా పీల్ చేస్తాయి అన్నమాట. ఇలా పాకం అంతా ఒక పావు గంట సేపు ఆగిన తర్వాత చక్కగా పీల్ చేస్తాయండి. అప్పుడు చూద్దాం, ఓకేనా? టేస్ట్ తయారు అండి. పూరీతోటి స్వీట్ తయారు చేశాను, జ్యూసీ జ్యూసీగా. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.
పూరితో స్వీట్ అండి, బాగుందండి. గులాబ్ జాము ఆ టైప్లో ఉందండి టేస్ట్. యాలకుల పొడి, గోధుమ పిండి కాబట్టి పూరీలు బాగుందండి.
స్వీట్ సరిపోయిందా? బాగానే ఉందా?
బాగా సరి మోయినంగా సరిపోయిందండి, చక్కగా ఉంది.
జ్యూసీ జ్యూసీగా బాగా టేస్ట్గా బాగుంది. పాకం కదా, చక్కగా బెల్లపు పాకం, పంచదార పాకమే కదా, బెల్లపు పాకం కాదు. బెల్లపు పాకం అయితే కొంచెం స్వీట్ తగ్గిద్ది, పంచదార పాకం అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది.
సరిపోయిందండి, మోయినంగా చక్కగా ఉంది.
ఓకే, ఎంజాయ్ చేయండి. అండి గోధుమ పిండితోటి జ్యూసీ జ్యూసీగా పాకంలో పెట్టేశాను, చేశాను వెరైటీగా టేస్టీగా. సూపర్ బాగుందండి, బాగా రుచిగా ఉంది, అద్భుతంగా ఉంది. ఎప్పుడైనా పూరీలు ఇలా మిగిలినప్పుడు ఇలా చేస్తే బాగుంటుందండి. గోధుమ పిండే కదా, ఇలా మిక్సీ వేసేసుకొని పాలు కలుపుకోవచ్చు. నేను వాటర్ కలిపాను కదా, పాలు కలిపేసుకొని అలా ఉండలు తయారు చేసేసుకొని ఇలా పాకం తయారు చేసుకొని పాకంలో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. సూపర్ బాగుంది. మీరు కూడా ఇలా తయారు చేసి తినండి, ఎందుకంటే మిగులుతాయి కదా పూరి అనేది. బాగుంది.
చోట్ల ఇరవై అడుగులకు పైగా ఎత్తు ఉంది.
క్రాఫ్ట్ ఒకటి తయారు చేసుకుందామండి. ఇదిగోండి లిడ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనం మామూలుగా చిన్నపిల్లలు డ్రింక్ తాగే లిడ్స్ అనమాట, మూతలు అనమాట. ఈ మూతలు ఉన్నాయండి. ఈ మూతలతోటి మనం ఫ్లవర్ ఫ్లవర్స్ తయారు చేసుకుందాము, ఓకేనా. ఇవేమో స్ట్రాస్ అండి, స్ట్రాలు అనమాట. ఒక సీజర్ తీసేసుకొని ఇవేమో గోల్డ్ పూసలు అండి ఇవి, వీటితోటి తయారు చేద్దాం, ఓకేనా.
తొండమనాడు చెరువుల నుంచి గోదావరికి నీరు పారేది. అంతేగాక నీటి పారుదల నిమిత్తం పంట కాలువలు సైతం ఉపయోగంలో ఉండేవి.
ఈ సీసా వచ్చేసి సీసానండి ఇది. ఈ సీసాతోటి ఇది మనం మామూలుగా ఇది ఈ బిస్కెట్స్ కవర్స్ ఇలా ఉంటాయి కదా మనకి, ఈ వీటితోటి ఇలా ఫ్లవర్స్ తయారు చేసేసి ఇలా సీసా పెట్టేసుకున్నాను, చేసుకున్నాను అనమాట. ఇలా డెకరేషన్ చేసుకున్నాను, చిన్న చిన్న ఫ్లవర్స్ దగ్గర.
పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగవ సంవత్సరంలో సైతం ఈ ప్రాంతంపై పరిశోధన జరిగింది. ఏది ఏమైనా పూర్తి స్థాయిలో అధ్యయనం జరిగితే మరిన్ని విశేషాలు వెలికి రాగలవు.
అదిగోండి భక్తి టీవీ పెట్టేసుకొని టీటీడీ ఛానల్ పెట్టేసుకొని వింటూ
తొండమాన్పురం ఎన్నో గుడి గోపురాలకు, చారిత్రక పురావస్తు కట్టడాలకు నిలయం. తొండమాన్పురం ఎగువ వేదిలోని శ్రీ పెరుమాళ్ స్వామి గుడి వైష్ణవ విభావానికి ప్రతీకగా అలనాడుతుంటే, సమీపంలోని పాలెం శ్రీ కోదండరామేశ్వర అనే శ్రీ అగస్త్యేశ్వర ఆలయం శైవారాధనా క్షేత్రంగా వెలుగొందుతోంది.
ముందుగా మనము ఇదిగోండి ఈ మూతలకి ఈ అంచు ఉన్నది కదా, ఈ అంచు అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా వస్తుందన్నమాట.
శ్రీరామచంద్రుల వారు యుద్ధంలో రావణుణ్ణి చంపారు. దాంతో తమకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందేమో అనే సందేహం కలిగింది. శ్రీరాముల వారు అయోధ్యకు తిరిగి వెళుతూ పాప పరిహారార్థం శివలింగ స్థాపన చేసిన ప్రదేశమే నేటి బొక్కసంపాళెం ఆలయ ప్రాంతం.
ఇలా మూత అనేది ఇలా చుట్టూ అంచు తీసేసుకున్న తర్వాత చిన్నగా ఇలా
ఇది ఒక ఐతిహ్యం. రామశబ్దం, శివశబ్దం కలగలిసి శ్రీ కోదండ రామేశ్వరాలయంగా పేరు స్థిరపడింది.
ఇలా చిన్నగా ఒకదాని ప్రక్కన ఒకటి ఇలా ఫ్లవర్ మాదిరిగా ఇలా కట్ చేసేసుకోండి నీట్గా, చిన్న చిన్న రెమ్మల్లాగా.
దీన్నే ఆదిత్యేశ్వరాలయంగా కూడా వ్యవహరిస్తారు.
గడ్డి పూలు ఉంటాయండి, భలే అందంగా ఉంటాయి ఆ టైప్లోనమాట.
ఇది శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం అనుబంధ ఆలయం.
ఇది ఒక ఫ్లవర్ అనమాట. ఫ్లవర్స్ ఎన్నో ఫ్లవర్స్ ఉంటూ ఉంటాయి కదండి, మనం చూస్తూ ఉంటాము.
రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఈ గుడిని దత్తత తీసుకున్నారు.
గడ్డి పూలాగా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది ఇది కూడా.
చోళ చక్రవర్తులు రాజ్యం చేస్తున్నప్పుడు ఇక్కడ రాజుల కోశాగారం అయిన ధన సంపద దాచి ఉంచే బొక్కసం ఉండేది.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చిన్నగా సైడ్స్న కత్తిరించుకోండి. వేస్ట్ అయినాయండి, ఇంట్లో వేస్ట్గా ఉన్నదే ఇది.
అందుకే దీనికి బొక్కసంపాళెం అని పేరు వచ్చిందని అంటారు. నిజానికి ఇక్కడి ఆలయ సముదాయం అత్యంత ప్రాచీనమైనది.
ఇలా చిన్నగా ఇలా కత్తిరించుకోండి.
అయితే మరమ్మతులు జరిపి రూపురేఖలు మార్చినందున పాత ఆలయ ఆనవాళ్లు చాలా వరకు కనుమరుగయ్యాయి. చోళ చక్రవర్తి మొదటి ఆదిత్యుడు ఇక్కడి పల్లవులతో జరిగిన ఘోర యుద్ధంలో ఏనుగుపై నుండి క్రిందపడి మరణిస్తాడు. దాంతో మొదటి పరాంతక చోళుడు తన తండ్రి స్మృత్యర్థం ఆదిత్యుడి అస్థికలతో తొమ్మిది వందల నలభై నలభై ఒక సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మింపజేశారని శాసనాలు.
ఇలా భక్తి టీవీనో టీటీడీనో అలాగే ఈటీవీ లైఫ్ పెట్టుకొని ఈ విధంగా నేను ఖాళీ సమయాల్లో, విశ్రాంతి సమయాల్లో ఈ విధంగా చేస్తూ ఉంటానండి.
అందుకే దీన్ని ఆదిత్యేశ్వర ఆలయంగా కూడా పిలుస్తారు.
ఇంట్లో క్రాఫ్ట్స్ తయారు చేస్తూ ఉంటాను. మన ఇంట్లో వేస్ట్గా ఉన్న వాటితోటి ఈ విధంగా తయారు చేసుకుంటాను.
పల్లవుల పాలన ముగిసి చోళ ప్రభువుల ఏలుబడి మొదలైన చారిత్రక యుగం అది.
ఇదిగోండి, ఇలా చేశాను కదా.
ఈ మేరకు రెండు వేల ఏడవ సంవత్సరంలో ఒక స్తూపాన్ని సైతం నిర్మించారు.
తర్వాత ఈ సూది, పుస్తకాలు కుట్టే సూది ఉంటుంది కదా, ఈ సూదితోటి మధ్యలో హోల్ పెట్టేసేసుకుందాం.
తొండమాన్పురం గ్రామ ప్రవేశ మార్గంలో నెలకొన్న ఈ స్తూపం నాటి చారిత్రక స్ఫూర్తికి తార్కాణం.
కొంచెం పెద్ద హోల్ పెట్టేసుకోండి. స్ట్రా ఉన్నది కదా, ఈ స్ట్రాకి ఇలా
ఎందరో
ఇదిగోండి. ఇవన్నీ కూడా చక్కగా ఇలా చేసేసి కత్తిరించుకున్నాను. కత్తిరించుకొని వీటి మధ్యలో హోల్స్ ఇలా పెట్టేసేసుకోండి. ఇలా హోల్స్ పెట్టేసేసుకుంటే మొత్తానికి స్ట్రా అనేది పెట్టుకోవటానికి అనమాట. ఇలా స్ట్రా పెట్టుకోవటానికి వీటిని కొంచెం ఇలా ఫ్రెష్ చేసేసేయండి. ఇలా కొంచెం పువ్వులాగా వస్తుందన్నమాట కొంచెం ఇలా అన్న తర్వాత ఈ స్ట్రాలు ఉన్నాయి కదా, ఈ స్ట్రా ఉన్నది కదా, దీనికి ఇలా చేసేసుకోండి.
ఓం భూః
కొంచెం కోసుగా ఉన్నది ఇలా పెట్టేసి
అనురాధానందావశ్యంతః సంజీవేతు వీరాः. ఓం భూః దైవీः స్వస్తిరస్తనः సత్యర్మానుషేభ్యः ఊర్ధ్వం జగాతు భేషజం చన్నో అస్తు ద్విపదేः చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సాక్షాహాంతి దేవా మార్జయంతాం దక్షిణాయాం మాతాः మార్జయంతాం ప్రతీచాः విగ్రహ పశువా మార్జయంతాం ఉదీచాదిశా భోషధయో వనస్పతయో మార్జయంతాం స్వాజాం సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతాం సామ్రాజ్యేభ్యో మార్జయంతాం వాస్తోః
ఇదిగోండి స్టార్ గోల్డ్ పూస్తున్నది కదా, పూస చూసారా? ఇదిగోండి ఇట్లాగా
భారయామి
వీటిని కూడా ఇలా తయారు చేద్దాము, ఓకేనా? ఇదిగోండి
స్వస్తి మిత్రావరుణ స్వస్తి వభ్యరేవతి స్వస్తి నేంద్రశ్చాగ్నిశ్చ స్వస్తినో అతే కృతి స్వస్తి పంథామరిజనేమి సూర్యాచంద్రమసామివ పునఃధాతాఘ్నదానానదా సంగమేమహి స్వస్తి నందా కవిర్షణేమి మహద్భూతం వాయుం దేవతానాం అతనఘ్నమింద్ర సంగం సమంతో భ్రాంతనానాం భారయేమ అమోజామాంగిర తుజం చ స్వస్త్యాత్రేయం మనసా తదాక్షం ప్రేతపాణిశరణం ప్రపద్యే తత్వం బాధే శుభయన్నోస్తు.
చూసారా
శుభం శుభం.
ఓం నమో వెంకటేశాయ. తిరుకల్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి దీక్షా కంకణ ధారణ నిర్వర్తిస్తూ ఉన్నారు. అదిగో అతి పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉన్నారు.
చక్కగా ఉంది కదా.
మనం గోవిందనామాల్లో మనం చూస్తాం, అనాథ రక్షక ఆర్త జన రక్షక అని చెప్పి గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ అని చెప్పి స్వామిని మనం వెంటనే మొక్కుకుంటే స్వామి మనకు కావలసినటువంటి కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు.
అంతవరకు ఉన్నాయండి, అంతవరకు చేస్తాను. మన ఇంట్లో వేస్ట్ అయిన వాటితోటే చక్కగా ఉందా, అందంగా ఉందా? చూసారా?
అంటే పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవమైనటువంటి కలియుగంలో స్వామివారిని మనం అనంతమైనటువంటి నామాలతో కీర్తిస్తూ ఉంటాం.
గడ్డి పూల్లాగా ఉంటాయండి. గడ్డి పూలు ఇది ఒక టైప్లో ఉంటాయి అన్నమాట. గడ్డి పూలు కూడా ఒక్కోసారి ఎంత అందంగా ఉంటాయండి, ఎంత చక్కగా ఉంటాయి అసలుకి, భలే చూడముచ్చటగా ఉంటాయి, చూడాలనిపించేటట్లుగా అలా అన్నమాట.
అటువంటి అనాథ రక్షకుడు, ఆ ఆర్తజన రక్షకుడైనటువంటి స్వామివారికి దక్షిణ హస్తానికి దీక్షా కంకణ ధారణ నిర్వర్తిస్తూ ఉన్నారు.
వేస్ట్ అయిన వాటితోటి ఇలా తయారు చేస్తాం.
ముందు పూజాధికాలు ఉపచార విధుల్ని కూడా కొనసాగిస్తూ ఏదైతే భక్తి పొందుతారు అని చెప్పి చెప్తూ వీరంతా కూడా నిత్యం సువాసినులుగా అంటే మాంగళ్య వర్ధిల్లుతారు అని కూడా చెప్పబడింది శాస్త్రంలో.
సాయంకాలం మా వారు నేను కలిసి గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళామండి. శనివారం కాబట్టి భక్తులతో దేవాలయ ప్రాంగణం అంతా కూడా బాగా రద్దీగా ఉన్నారు. స్టూడెంట్స్ అయితే ఈరోజు శనివారం కాబట్టి ప్రదక్షిణలు చేస్తారండి. నూట ఎనిమిది ప్రదక్షిణలు స్లిప్ పట్టుకొని వ్రాసుకుంటూ ఎన్ని ప్రదక్షిణలు అనేది టిక్ పెట్టేసుకుంటూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇక దేవాలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతోటి కిటకిటలాడిపోతూ ఉన్నది చూసారా. నిత్యం కూడా సాంస్కృతిక కళా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి కళావేదికలో. భగవంతుడి దర్శనం చేసుకుని మా వారు నేను కూర్చొని అవి తిలకిస్తూ భక్తి మాటలు వింటూ కూర్చున్నాం అన్నమాట. ప్రతిరోజు సాయంకాలం వేళలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. కూచిపూడి నాట్యాలు, భరతనాట్యం ఆ విధంగా, లేదంటే నాటికలు, భక్తిపరంగా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట కళావేదికలో. ఈ విధంగా భక్తుల జనసందోహంతో కళకళలాడుతూ చూడటానికి రెండు కళ్ళు చాలేదండి. పిన్నలు పెద్దలు మొత్తం కూడా ఆసీనులైపోయారనమాట.
పెళ్ళైనప్పుడు నాకు
వివేకానందుడి సూక్తి చెప్పుకుందామండి. ఆదర్శం గల వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తే ఏ ఆదర్శం లేని వ్యక్తి యాభై వేల తప్పులు చేస్తాడనడం నిస్సంశయం. కాబట్టి ఒక ఆదర్శం కలిగి ఉండటం మంచిది. ఒక ఆదర్శమైన వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తాడనుకోండి, ఏ ఆదర్శం లేని వ్యక్తి యాభై వేల తప్పులు చేస్తాడనమాట. అది తప్పదనమాట, తప్పకుండా నిస్సంశయం, నిశ్చయం అనమాట అది. అలాగే కాబట్టి ఒక ఆదర్శం కలిగి ఉండటం మంచిదండి. ఏదైనా ఒక మంచి వ్యక్తిత్వం కలిగి ఉండటం అనేది మంచిది అని చెప్పేసి ఆదర్శ పురుషుడు అంటాం చూడండి, ఆదర్శ వ్యక్తి అనని. ఇతనికి ఆదర్శంగా ఉండాలి, ఇతనికి ఆదర్శంగా మనం పనులు చేయాలి అని చెప్పేసి అనుకుంటాం కదా, అలా అనమాట. ఆదర్శం గల వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తే ఏ ఆదర్శం లేని వ్యక్తి యాభై వేల తప్పులు చేస్తాడనడం నిస్సంశయం. కాబట్టి ఒక ఆదర్శం కలిగి ఉండటం మంచిది. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. విటమిన్ డినండి, కాలేయం, వెన్న, చేపలు, గ్రుడ్లు, పాలు, సూర్యరశ్మి సాయంకాలం వేళల్లోనండి. కాలేయం అండి అంటే గుండెకాయలు అంటాం కదా, కోడి గుండెకాయలు అలాంటివి, వెన్న, వెన్నపూస, చేపలు, గ్రుడ్లు, పాలు ఇవి తీసుకుంటే మంచిదండి. డి విటమిన్ మనకు శరీరానికి వస్తుందన్నమాట. అలాగే సూర్యరశ్మి కూడా సాయంకాలం వేళల్లో మనకి శరీరానికి తగిలితే చాలా మంచిదండి. డి విటమిన్ లోపం అంటాం చూడండి, అలా అనమాట. ఇవన్నీ ఉంటే మనకి డి విటమిన్ మంచిగా ఉంటుందన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.